హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈ రోజు వీడియో అయితే కనుకండి మళ్ళీ మరో మొక్క గురించి మీకు చెప్దామని షేర్ అంటే మీకు యూస్ఫుల్ అవుతుంది, నాకు కూడా తెలియని పాయింట్స్ ఉంటే మీరు కామెంట్ ద్వారా చెప్తారని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. బార్బాడి చెర్రీస్ మొక్క గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అది నేను చాలా ఈల్డ్ అయితే తీసుకున్నాను, అలా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పూత దశ అయితే ఇప్పుడు వస్తుందంట, కానీ మన చెట్టు ఏంటో అంత డిఫరెంట్ గా ఉంది. పూత అయితే పెద్దగా ఏమి కనబట్టలేదు. ముందు ఒకసారి ప్రూనింగ్ చేసేసి సాయిల్ కొంచెం గుల్ల చేసి ఏదైనా ఇద్దాం అనుకుంటున్నాను. ముందైతే ఇవి నేను ప్రూనింగ్ చేసేస్తానండి. ప్లాంట్ అయితే కొంచెం చిగుర్లు కింద ఇలా కట్ చేస్తే వాటికి కొంచెం బాగుంటది కదా, అంటే బాగుండడం అంటే కొంచెం గుబురుగా పెరుగుతాయి. మనం కట్ చేస్తున్నాం కాబట్టి చక్కగా మళ్ళీ అక్కడి నుంచి స్టెమ్మలు చిగుర్లు మళ్ళీ స్టార్ట్ అయ్యి పూతతోటి స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇదిగోండి ఎంత బాగా పెరిగిపోయినాయి అంటే పొడుగ్గా వెళ్ళిపోయినాయి. మొక్క అయితే బాగా బలంగా పెరిగిందండి. ఇది మొక్క కూడాని చాలా బాగా వచ్చింది ప్లాంట్ మొత్తం. ఇంకా పూతంటే ఇంకా 2-3 సార్లు నేను harvest చేసుకున్నానండి. అంటే ఒకసారి తోటి ఆగిపోలేదు అనమాట. పూత రావడం మళ్ళీ మళ్ళీ harvest చేసుకోవడం ఇంక ఇలాగే, అంటే ఫస్ట్ ఒకసారి అయిపోవడం, ఈల్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే రావడం అండి. ఇదిగోండి బార్బాడి చెర్రీస్ మొక్క అయితే మట్టికి బాగానే ఉంది చూడ్డానికి అయితేని. మొన్నటిదాకా ఈల్డ్ వచ్చేసింది, harvest అయితే చాలానే చేశాను నేను. ఇప్పుడు మట్టికి కొంచెం ఇప్పుడు పూత వస్తుందంటండి. మరి ప్లాంట్ ఏంటో డిఫరెంట్ గా ఉంది, ఎప్పుడో అంటే డిఫరెంట్ ఏం కాదు, ముందు వచ్చేసింది ఏంటి అని మళ్ళీ ఇప్పుడు కట్ చేసి చూద్దాం అనిపిస్తుంది. ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటే కనుక మనకి ఈల్డ్ అనేది వస్తుంది కదా. ఇదిగోండి కట్ చేయడం వల్ల చూసారా గొంగళ పురుగులు ఎలా ఉన్నాయో. ఈ వీటి వల్ల కొంత మొక్కలు దెబ్బతింటాయండి. ఈ ఆకులు అవి తినేయడం ఇదంతా ఉంటది కదా, మళ్ళీ మొక్క కూడా కొంచెం డల్ అవుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ తీసేయాలి. ఇక్కడ కూడా కొంచెం గాలి ఆడాలన్నమాట, మొక్కకి మొక్కకి ప్లేస్ ఉండాలి. ఇదిగోండి మార్చేస్తానండి దీని ప్లేస్ కూడాని, ఇక్కడైతే పెట్టను, తీసేసి అన్ని సర్దుతున్నాను మళ్ళీని. ఇంకా తెలిసిందే కదా గార్డెన్లో కొత్తవి పాతయి మార్చడం పెట్టడం ఇంకా అదే ఉంటుంది, ఆ హడావిడే ఉంటది బాగానే. ఇప్పుడైతే నేను సాయిల్ని గుల్ల చేసేసి, ఇంతకు ముందు ఇదంతా కిచెన్ వేస్టేజ్ వేసాను అనమాట. ఇదిగోండి ఇదంతా కూడా కిచెన్ వేస్టేజ్ వేసానండి. రూట్స్ చూసారా ఎలా పైకి వచ్చేసినాయో, ప్లాంట్ రూట్స్ మాట అండి ఇవన్నీ కూడాని. ఇవంతా కూడా తీసేసి మళ్ళీ కొంచెం గుల్ల చేసేసి అప్పుడు ఏదైనా కంపోస్ట్లు ఇద్దామండి.
చీమలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి. చీమల వల్ల ఏంటంటే ఒకటి ప్లస్ ఉంటుంది, ఒక మైనస్ ఉంటుంది. ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఒకదాని నుంచి ఒకటి పాస్ చేయడానికి అవి బాగా ఉపయోగపడతాయి. అలాగే చీమలు ఉండడం వల్ల ఇంకోటి ఏంటంటే మనకు తెలుస్తుంది ఇక్కడ ఏ ఎఫెక్ట్స్ ఉన్నాయని, అదొకటి. మళ్ళీ సాయిల్ కూడా గూళ్ళు అవి పెట్టుకుంటూ ఉంటాయి కదా, కన్నాలు చేసేసి లోపల ఉంటాయి కదా, కొంచెం ఆ ఖాళీ గాలి అనేది వెళ్తూ ఉంటది అన్నమాట మొక్కకైతేని ఉండడం వల్ల. కానీ మనం వాటర్ తక్కువైనా కూడా చీమలు చేరిపోతాయండి, మనం అదొకటి గమనించాలి. అది కూడా మనకి తెలుస్తుంది. చీమలు ఎప్పుడైనా ఒక దిక్కు చేరిపోయినాయి సాయిల్ లోపల కంటే మనకు అక్కడ వాటర్ కంటెంట్ తక్కువ ఉండి తేమ కింద ఉంటేనే అవి చేరతాయి అన్నమాట. మనం ఫుల్ గా వాటర్ పెడుతుంటే అవి కూడా వేరే ప్లేస్ లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇదిగోండి, ఇది గుబురుగా ఉండడం వల్ల వాటికి కొంచెం మరుగ్గా అనిపించి మొత్తం అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇక తీసేసి నేను మొత్తం అంతా శుభ్రం చేసేస్తానండి. ఈ ప్లాంట్ ప్లేస్ కూడా మార్చేస్తాను, ఇదంతా ప్రూనింగ్ చేసేస్తున్నాను. అంతేకాకుండా మనకి ఎక్కువ plants బాగా పెరగాలి, గ్రోత్ గా ఉండాలి, రెపరెపలు ఆడుతూ మొక్క బాగా పెరగాలంటే మీకు పంచగవ్య బెస్ట్ అని చెప్తానండి. పంచగవ్య అసలు మీరు చేసుకున్నా సరే, లేదా మార్కెట్లో ఇప్పుడు అవైలబుల్ గా ఉంటున్నాయి, దొరుకుతున్నాయి, అవి మీరు యూజ్ చేసుకున్నా సరే మొక్కలు మటుకి పైన స్ప్రే చేస్తే ఎఫెక్ట్స్ తగ్గిపోతాయి కొంతవరకు. అలాగే వేరుకి ఏదైనా కుళ్ళి అంటే వేరుకి ఏదైనా తెగుళ్ళు ఉన్నాయనుకోండి, ఆ తెగుళ్ళు కూడా పంచగవ్య తగ్గించే మార్గం ఉంటుంది అనమాట. అంటే దాంట్లో అంత గుణం ఉంది, అంత శక్తి ఉంది. నేను వాడతాను కాబట్టి మీకు అది కూడా చెప్తున్నాను. పంచగవ్య కూడా చాలా బెస్ట్ అండి, వీలుంటే అది వాడండి. ఏ plants అయినా సరే చాలా హెల్దీగా పెరుగుతాయి. బిట్టు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? లేదు, ఏది పడితే అది అడ్డంగా పెట్టుకుంటున్నావు. రోజు వచ్చేస్తుందండి తలుపు కింద మెట్ల దగ్గర డోర్ లాకేసి ఉండేది, డోర్ పోయింది, ఇంకా దానికి నచ్చినట్టు వచ్చేస్తుందన్నమాట. మీరు రోజు అనుకోవచ్చు వీడియోలో కనబడుతుంది ఏంటని, ఇంకా ఆపలేకపోతున్నామండి. పైకి ఎక్కేసి అరిసేస్తుంది, తలుపు తీసేదాకా నిలబట్టలేదు. ఇంకా అందుకని వచ్చేసి ఇదిగోండి ఇక్కడ పడుకుంది. కొంచెం సౌండ్లు కూడా వినపడుతున్నాయి కదండి, మరి టపాస్కాయలు ఏంటో మరి బాణాసంచి ఏదో కాలుస్తున్నట్టున్నారండి, ఆ సౌండ్ కూడా వస్తూ ఉంటది, ఎక్స్క్యూజ్ చేయండి. అయితే మీకు ఇప్పుడు చెప్పింది పంచగవ్య చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎగ్షెల్లో ఎగ్స్ కూడా 2 కోడిగుడ్లు తీసుకుని మీరు కొంచెం ఏదో ఒక ఇంట్లో వాడే వంట నూనె డైల్యూట్ చేసి చక్కగా మిక్సీ పెట్టేసుకుని 1:5 1:10 ఈ రెండిట్లో కూడా మీరు ఆ కంటే అలా కలుపుకుని మీరు స్ప్రే చేయొచ్చు, సాయిల్ కూడా వేసుకోవచ్చు. కొన్ని కొన్ని మైక్రోబ్స్ సాయిల్ ఉన్నాయి, కొన్ని కొన్ని వాటికి కొన్ని కొన్ని ఇష్టపడుతూ ఉంటాయి, తీపి ఇష్టపడుతూ ఉంటాయి, యాక్టివ్ గా ఉంటది. సాయిల్లో గుణం ఏమవుతుందంటే అండి, గట్టి పడిపోయినట్టు ఉంటది కదా, రాయ్ ఆ సాయి ఒక సాయిల్ వచ్చేసరికి రాక్ అయిపోతుంది అనమాట అండి. ఇప్పుడు చూడండి మీకు చూపిస్తాను, ఇవి తీసేస్తాను. కంపోస్ట్ వేసినాయి మాట అండి. ఈ కంపోస్ట్ లోపల కూడా వెళ్ళిపోయి ఆ రూట్స్ అనేవి వెళ్ళిపోయినాయి. ఇదిగోండి చూడండి, మొత్తం సాయిల్ మొత్తం ఇంకా గట్టి పడిపోయింది అన్నమాట. అంటే రూట్ బాండ్ అయిపోయినా కూడా అలా అయిపోతూ ఉంటుంది. మనం కొంచెం పైన మట్టికి నేను తవ్వుతాను. ఇప్పుడు తవ్వి కొంచెం గుల్ల చేసి ఏదైనా ఇస్తాను. పుల్లటి మజ్జిగ కూడా మీరు సాయిల్ వేసుకున్నా స్ప్రే చేసినా కూడా సాయిల్ వేస్తే గుల్లగా మారుతుందండి. ఆవు పెరుగుదైతే ఇంకా బాగా పనిచేస్తుంది. బియ్యం కడిగిన నీళ్ళు ఇలాంటివన్నీ వేయడం వల్ల సాయిల్ నైట్రోజన్ పెరుగుతుంది. దానివల్ల రూట్ మొక్కకి హెల్తీగా మారుతుంది అన్నమాట. మనం ఏమి ఇలాంటివి ఇంట్లో ఉన్న పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, కొంచెం బెల్లం వేసి పర్మెంటేషన్ చేయడం. ఆ పర్మెంటేషన్ అయిపోయిన వెంటనే 1:5 రూపంలో మీరు ఇచ్చేసుకోవడం. ఇదిగోండి ఇలాంటిది ఏదైనా తీసుకుని చూసారా, మొత్తం వాటికి మనం ఫుడ్ ఇస్తే చాలండి, ఆటోమేటిక్గా రూట్స్ వాటికి అవే వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఈ పైన ఇస్తున్నాం కదా అనుకోవచ్చు, వాటికి ఆహారం ఎక్కడుంటే అక్కడికి చేరిపోతుంది. మొక్క ఒక వేరు వ్యవస్థ అనేది డెవలప్మెంట్ చేసుకోవడానికి అవి చక్కగా డెవలప్ అవుతాయి అన్నమాట. అన్నీ కూడా రూట్స్ కానీ మొత్తం అంతా కూడా మొత్తం ఇదంతా పైకంటే వచ్చేసింది కదా. ఇదిగోండి ఇదంతా కూడా పై పైనే నేను గుల్ల చేస్తున్నాను. పొద్దుటే వచ్చి నీళ్ళు పట్టానండి, అయినా కానీ మొత్తం ఇదంతా ఇలాగ ఉంది. సీతాఫలం చెట్టుకు కూడా ఇలాగే అయిపోతే ఇలాగే చేశానండి. ఇంకా కొంచెం వర్మి కంపోస్ట్ అది వేసి, కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి ఉపయోగపడుతుందని ఇలాంటి వీడియోస్ అయితే తీస్తున్నాను. ఎందుకంటే కామెంట్స్లో పెడుతున్నారు అనమాట, ఎప్పుడూ harvest లేనండి, మాకు తెలియాలి కదా ఎలా పెంచుకుంటున్నారు ఏంటో అన్నది అని చెప్పేసి చెప్పమంటున్నారని నేను ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఫస్ట్ అయితే దీని గురించి నాకు పెద్దగా తెలియదండి, బార్బడి చెర్రీస్ చెట్టు గురించి. తర్వాత తర్వాత 2-3 సార్లు ఈల్డ్ తీసుకున్నాక అర్థమైంది. అయితే ఏంటంటే ఇది నిత్యం కాస్తుందని చెప్పుకోవచ్చండి, ఒక సీజన్ అని నేను చెప్పలేను. ఎందుకు అంటే నాకు 2-3 సార్లు కోసానమాట పంట అయితేనే తీసాను 2-3 సార్లు చెట్టు నిండా కాయలతోటి. ఇదిగోండి వర్మి కంపోస్ట్ వేస్తున్నాను. ఇంత వర్మి కంపోస్టు పట్టేస్తుందండి, మనం కొద్ది కొద్దిగా ఇచ్చుకోవడం కాదు, మొక్కను బట్టి మనం ఇచ్చుకోవాలన్నమాట. పెద్ద మొక్కలు అనుకోండి కొంచెం ఎక్కువే పడతాయి అన్నమాట. ఇదిగోండి పుల్లలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఫుల్గా వాటర్ పట్టాలి. మనం ఏదైనా సరే కంపోస్ట్ వేసేసి వదిలేయకుండా అండి వెంటనే కొంచెం వాటర్ వేస్తే ఇందులో ఈ వర్మి కంపోస్ట్లో కూడా రకాలు ఉంటాయండి. వర్మి కంపోస్ట్ కూడా చాలా రకాలు ఉంటాయండి. మనకి ఎండిపోయిన ఆకులతోటి మాగిపోయిన పేడతోటి చేస్తూ ఉంటారు, వర్మి కంపోస్ట్ వస్తూ ఉంటుంది. అలాగే చెరుకు పిప్పు ఉంటుంది కదండి, ఆ పిప్పును కూడా వేసి కూడా వర్మి కంపోస్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో ఉన్న ఒక స్వీట్నెస్కి అందులో ఉన్న మైక్రోబ్స్ కొంచెం యాక్టివ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం మట్టి అలా వేస్తూ ఉంటారు కాబట్టి మనకి తెలుసు కదండి, చెరుకు పిప్పు వస్తుంది కదా, దాన్ని కూడా మనం కంపోస్ట్ కింద చేసుకోవచ్చు అన్నమాట. అది కూడా చక్కగా అయిపోతుంది. దానివల్ల కూడా వర్మి కంపోస్ట్ చేసుకున్న మంచి మొక్కకైతే బలాన్ని ఇస్తుంది అనమాట. అంటే ఆ వర్మి కంపోస్ట్లో కొంచెం తీపి అనేది తగులుతుంది కదా, ఆ తగలడం వల్ల మట్టిలో వేస్తాము, మట్టిలో వేసేటప్పటికి మైక్రోబ్స్ యాక్టివ్ అవుతాయి అన్నమాట. మనం బెల్లం నీళ్ళు ఇవన్నీ ఎలా అయితే వేసుకుంటామో పర్మెంటేషన్ చేసుకుని కొన్ని కొన్ని వర్మి కంపోస్ట్లు అయితే ఒక్కొక్క దాన్ని బట్టి రెడీ చేస్తూ ఉంటారు అన్నమాట. కౌ మాన్యూర్ తోటి, ఎండిపోయిన ఆకులతోటి, కిచెన్ వేస్టేజ్ తోటి ఇలా వర్మి కంపోస్ట్ చేసుకోవచ్చు, ఎత్తవంశం అది వదిలి. అలాగా చెరుకు తుక్కు కూడా అందులో ఎంత మనం తీసేసినా ఎంతో కొంత తుక్కు అనేది ఉంటుంది కాబట్టి, తీపి అనేది ఉంటుంది కాబట్టి మనకి అది కూడా ఆ కంపోస్ట్ల వల్ల కూడా మొక్కలు బాగుంటాయండి. మీరు కొనుక్కునేటప్పుడు తెలుసుకుని దేంతో అంటే తెలిస్తే పర్వాలేదు, తెలియకపోయినా పర్వాలేదు, చూసుకొని మీరు కొనుక్కుంటే మొక్కకి మంచిగా ఉంటుంది అన్నమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి అంతే. చూసారు కదండి, నేనైతే చేయాల్సిన పని ఇంకొంచెం బోన్ మీల్ కూడా ఇచ్చుకుంటే ఇంకా బాగుంటుంది, అది కూడా నేను ఇచ్చుకుంటాను. మీరు మాట్లాడితే బోన్ మీల్, వర్మి కంపోస్ట్ ఇవే తప్ప ఇంకేం చెప్పట్లేదు అంటున్నారు. బోల్డ్ అని చెప్తున్నానండి, నేను harvest చేసేటప్పుడు కూడా చెప్తున్నాను. అంటే అందరికీ కుదరచ్చు, కుదరకపోవచ్చు. టైం కొందరు వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఏదో కొంత ఇచ్చుకుని మొక్కలకి వెళ్ళిపోవాలనుకుంటారు. ఇంట్లో చేసుకుని ప్రాసెస్లు అయ్యి అందరికీ కుదరవు కదా. అది కొంచెం వర్మి కంపోస్ట్ అనుకోండి, ఏ పిల్లలకో ఏదో వర్క్ చేసి పని చేసి పెట్టే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకో చెప్తారన్నమాట, ఓ గరిటె వేసేయమ్మా, కొంచెం ఇది వేసేయమ్మా అని చెప్పేసి పురవాయించేసుకుంటారు. అది వాళ్ళకి ఈజీ అవుతుంది. మనం ఏంటంటే మీరు ఇవన్నీ చెప్పండి, పంచగవ్య ఉందనుకోండి, ఒక 5 రకాలు ఉండాలి, 6 రకాలు ఉండాలి మినిమం, ఇంకా ఎక్కువే ఉండాలి. బండం నీళ్ళు, కళ్ళని ఇవన్నీ ఉండాలి ఇంట్లో పంచగవ్య చేసుకోవాలంటే. అది కష్టమే కదా చాలా మందికి, కానీ దానివల్ల మొక్కలు ఇంకా బాగుంటాయి. అసలు న్యాచురల్ పద్ధతి అంటే అసలు మనం ఆవుకు సంబంధించిన ఏ చేసినా కూడా మొక్కలకి చాలా బాగా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కానీ అవి దొరకని వాళ్ళకి బయటికి ఇంట్లోంచి బయటికి వెళ్ళి అంటే కొందరు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, కొందరికి అవైలబుల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం ఉపయోగపడుతుంది కొంత వర్మీ కంపోస్టు, లేదా కొంచెం బోన్ మీలు, లేదా పర్మెంటేషన్, బెల్లంతో ఫ్రూట్స్ ఉంటాయి కదా, అటువంటి కొన్ని పర్మెంటేషన్ చేసి ఇవ్వడం, ఎగ్స్ అని, ఇలా అయితే ఈజీగా ఉంటుందండి. నా అభిప్రాయం అది. మీరు కూడా కామెంట్ ద్వారా చెప్పండి మీకు ఎలా అనిపించింది అన్నది. నేను చెప్పింది కూడా నాకు కూడా తెలుస్తుంది కదా. ఇదండి ఈ రోజు అయితే నీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.